అయితే మల్లన్న సాగర్ మీద కూడా వచ్చింది కదా ఒక క్రిటిసిజం అనేది కనిపించింది ఈ రోజు ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో. దాని మీద కూడా లయబిలిటీ అనేది అది ఎంతవరకు ఉంటుంది, ఆ ఫీజిబిలిటీ అనేది ప్రాపర్గా లేదు అనే దాని మీద కూడా రిపోర్ట్.
మరి దాన్ని కర్ణాటక నుంచి వాళ్ళ ప్రభుత్వం తరఫున ప్రతినిధులు వస్తే మంచిగా లేని ప్రాజెక్టు దగ్గర తీసుకుపోయి చూపెట్టి ఇంత గొప్పగా ఉందని చెప్పి ఎందుకు అనిపించారు? ఇప్పుడు సెస్మలాజికల్ జోన్లో ఉన్నది అనేది ఇవాళ అసెంబ్లీలో వచ్చింది. రిపోర్ట్ తీసుకోమనండి. సెస్మలాజికల్ జోన్లో ఉంది, మల్లన్న సాగర్ ఎప్పటికైనా బ్రీచ్ అవుతుంది, ఈ ప్రాజెక్టులో నీళ్లు నింపొద్దని చెప్పి ఈయన కుట్రంత ఏంటంటే తెలంగాణ ప్రజలు పచ్చగా ఉన్నారు, పచ్చగా ఉండొద్దు. కాంగ్రెస్ యొక్క కల్చర్ ఏంటంటే మంచిగా ఉన్నదాన్ని సర్వనాశనం చేయడం. నిజాము గొప్ప కళతోని కోటి ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మొదలుపెట్టిన ప్రాజెక్టులన్నింటినీ కూడా రద్దు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు పాలమూరు గోస కారణం ఎవరమ్మా? ఈయన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి. పాలమూరులో పద్నాలుగు లక్షల మంది వలసపోయిన చరిత్ర పాలమూరుది. యాభై సంవత్సరాలకు పైన వలసపోయింది కంటిన్యూగా. ఈ కష్టాలు వాళ్ళకి ఎందుకు వచ్చినాయంటే అప్పర్ కృష్ణ ప్రాజెక్ట్ అని చెప్పి ఇవాళ ఆల్మట్టి డ్యామ్ ఏదైతే ఉన్నదో అక్కడ ప్రాజెక్టు కట్టి ఈ మొత్తం నడిగడ్డ వరకు అంటే గద్వాల, ఆలంపూరు ఆ ప్రాంతానికంతా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఒక యాభై నాలుగు టీఎంసీల నీళ్ళు అంటే ఇవాళ రోజుల్లో ఐదు లక్షల నలభై వేల ఎకరాలు అంత ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి నిజాం సంకల్పిస్తే ఆ ప్రాజెక్టు నీలం సంజీవ్ రెడ్డి వచ్చినాక రద్దు చేసిండు. ఇటు పక్కన కృష్ణాకు ఎడమ పక్కన తంగడి అని మనము కృష్ణా భీమా రెండు కలిసే సంగమం ఉంటుంది, రాయచూరు దగ్గరలో ఉంటుంది మన తెలంగాణలోనే. కృష్ణ అనే ఒక గ్రామం దగ్గర ఈ రెండు కలుస్తాయి. ఈ తంగడి కృష్ణ రెండు పక్క పక్కనున్న గ్రామాలు. అక్కడ భీమా నది మీద ప్రాజెక్టు కట్టి వంద టీఎంసీల నీళ్లు అంటే పది లక్షల ఎకరాలకు సరిపోయే నీళ్లు ఇటు పక్కన కృష్ణాకు ఎడమ వైపున అంటే అప్ టు వనపర్తి, అచ్చంపేట వనపర్తి దాకా కూడా ఆ నీళ్ళని తీసుకుపోవడానికి ఆనాడు నిజాం ప్రయత్నం చేశాడు. ఇప్పుడున్న నారాయణపేట కావచ్చు, మక్తల్ కావచ్చు, ఈ దేవరకద్ర కావచ్చు, ఈ జడ్చర్ల కావచ్చు, ఈ ప్రాంతానికి అంతా కూడా ఒక పది లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ అది.
దేవరకద్ర.
నీలం సంజీవ్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రద్దు చేసిండు. మూడో ప్రాజెక్టు కేవలం నడిగడ్డకే. నడిగడ్డ అంటే కృష్ణా తుంగభద్ర నదుల మధ్యలో ఉన్నదాన్ని నడిగడ్డ అంటారు. రెండు నియోజకవర్గాలని గద్వాల అండ్ ఆలంపూర్, ఆ రెండు నియోజకవర్గాల కోసం తుంగభద్ర డ్యామ్ నుంచి వచ్చే కుడి కెనాలు దాన్ని డీప్ చేసి గంగావతి దాటిన తర్వాత రాయచూర్ జిల్లా నుంచి మహబూబ్నగర్ తీసుకురావాలని చెప్పి నిజాం సంకల్పించి పంతొమ్మిది పాయింట్ ఐదు టీఎంసీలతోని తుంగభద్ర లో లెవెల్ కెనాల్ అనేది ఒకటి ప్లాన్ చేశాడు. అది రద్దు చేసింది నీలం సంజీవ్ రెడ్డి. నీలం సంజీవ్ రెడ్డి మొదటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. మరి ఆ కష్టాలు ఉండున నూట డెబ్బై నాలుగు టీఎంసీలు, ఇప్పుడు నేను చెప్పిన మూడు ప్రాజెక్టులు నూట డెబ్బై నాలుగు టీఎంసీలు అంటే పదిహేడు లక్షల నలభై వేల ఎకరాలకు నీళ్లు.
ఇవాళ చూస్తే మహబూబ్ నగర్లో మొత్తం ఉన్న ఆయకట్టు ముప్పై ఐదు లక్షల ఎకరాలు. అంటే ముప్పై ఐదు లక్షల ఎకరాల సగం ఆయకట్టుకు నీళ్లు పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై మధ్యలో తీసుకురావాలనేది అప్పుడు ప్రయత్నం.
ఉమ్.
బూరుగుల రామకృష్ణారావు మొదటి ముఖ్యమంత్రి కాగానే అప్పుడున్న హైదరాబాద్ స్టేట్కి ఆయన నీటిలో కేటాయింపులు కూడా తీసుకొచ్చాడు. ఆయనకంటే ముందే వెల్లోడి గారు ఉండేది.
ఉమ్.
వెల్లోడి గారు ఢిల్లీలో జరిగిన ప్రణాళికా సంఘం మీటింగ్లో ఈ ప్రాజెక్టులన్నిటికీ వాటర్ కేటాయింపులు చేయించుకున్నాడు ఆయన. కేఎల్ రావు గారు ఉన్నారు అప్పుడు ప్రణాళికా సంఘంలో, ఆయన సమక్షంలోనే వీటికి నీళ్ళ కేటాయింపు జరిగింది. ఈ ప్రాజెక్టులన్నీ రద్దు చేయడం వల్ల కదా పాలమూరు బిడ్డలు పద్నాలుగు లక్షల మంది యాభై సంవత్సరాల నుంచి వలసపోయి గోసపడ్డది. తెలుసా రేవంత్ రెడ్డికి ఈ విషయాలు? తెలుసుకోవచ్చు కదా. అప్పుడు తెలిస్తే ఆ మాట అనుమానండి. కాంగ్రెస్ కాంగ్రెస్ కంటే లేకపోతే అప్పుడు రాష్ట్రం సమైక్య రాష్ట్రంలో ఇంతమంది ఎన్ని రకాలుగా పనిచేశారు, మేము ఇంత బెనిఫిట్ చేశాం, ఇప్పుడు కేసీఆర్ నాశనం చేశాడని చెప్పానండి. ఇవి ఈ వాస్తవాలు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది ఎట్లా? నాగార్జున సార్ కూడా అంతే. ఏలేశ్వరం ప్రాజెక్ట్ అనేది నిజాం కట్టాలనుకున్నాడు. ఏలేశ్వరం ప్రాజెక్ట్ కడితే ఎనిమిది లక్షల ఎకరాలకు నల్గొండ, వరంగల్ జిల్లాకు వచ్చేది, ఖమ్మం జిల్లాకు కూడా వచ్చేది. చాలా ఎత్తు మీద ఉండేది అది. అయితే కృష్ణానది ఏలేశ్వరం దాటిన తర్వాత హెయిర్ పిన్ బెండ్ ఉంటుంది ఇట్లా. అయితే ఇటు సైడ్ కట్టాల్సింది హెయిర్ పిన్ బెండ్ తిరిగిన తర్వాత కట్టారు డౌన్కి వచ్చినాక. కట్టడం వల్ల ఫాల్ ఎక్కువ ఉంది. పైన కడితేనేమో గుట్టల మధ్యలోంచి హై లెవెల్ కెనాల్ వచ్చేది, పది ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది.
ఉమ్.
ఇప్పుడు మూడు లక్షల ఎకరాలకు నీళ్ళను నష్టపోయినాం. ఐదు లక్షల ఎకరాలకే దాని ద్వారా నీళ్ళు వస్తున్నాయి. ఈ మలిపింది ఎవరు? నందికొండ దగ్గర కట్టాలన్నది కేఎల్ రావు. ఆంధ్రాకు వంపు ఉంటుంది, తెలంగాణకు ముంపు ఉంటుంది. ఇలా మునిగిపోయిన నాగార్జున సాగర్లో చాలా వరకు గ్రామాలన్నీ కూడా తెలంగాణ గ్రామాలు. ఒకవేళ ఏలేశ్వరం కట్టి ఉంటే ముంపు ఆంధ్రాకు ఉండేది, వంపు తెలంగాణకు ఉండేది. అంటే ఇది కుట్రలు చేసిన వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే కదా. కేఎల్ రావు కాంగ్రెస్ గవర్నమెంట్లో, నెహ్రూ క్యాబినెట్లో ఇరిగేషన్ మినిస్టర్. కుట్రలన్నీ చేసింది వాళ్ళు. ఆ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తూ ఇవాళ సమైక్య రాష్ట్రం కంటే తెలంగాణలోనే ఎక్కువ నష్టం జరిగిందని చెప్పడం ఎట్లా కరెక్ట్ అవుతుంది? అది ప్రజలు అర్థం చేసుకోవాలి. కానీ ప్రజలు కూడా సోయి లేకుంటున్నారు. నేను మీ ద్వారా నేను ప్రజల మీద కూడా నేను విమర్శ చేయాలనుకుంటున్నా. ఇప్పుడు గద్దెగిరిందంటే ఎద్దెగిరిందనే బాపతిగా ఇవాళ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మీరింత సోయి లేకుండా ఉన్నంత కాలం కష్టాలు అనుభవించాల్సిందే, తప్పదు ఇక వాళ్ళకి.
అయితే ఈ